రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీల్లో భాగంగా ఉచిత బస్సును కూడా తీసుకొచ్చింది. అసలు ఈ బస్సు పథకం అనేది ఎలా ఉంటదంట? అంటే మీ ఇంట్లో మహిళలు కూడా బస్సులో ప్రయాణం చేస్తారు కదా, భద్రత విషయం కానీ ఎలా ఉండొచ్చు అంటున్నారు?
అన్న, ఈ ఫ్రీ బస్ అనేది మహిళలకి భద్రత కోసం, మహిళలు కూడా భద్రతంగా ట్రావెల్ చేయడానికి కోసం, ఈ బస్సుల్లో వెళ్తే భద్రతగా ఉండుద్ది అని చెప్పి ఈ అనే దాంతో ఈ దీంతో డబ్బులు ఏదైతే వాళ్ళ టికెట్లకి కానీ దేనికైనా ఉంటుందో అది వాళ్ళు ఏదో సేవింగ్స్ చేసుకోవచ్చు, వాళ్ళు ఏమైనా దాచుకోవచ్చు, ఇంట్లో వాళ్ళకి ఉపయోగపడుద్ది. ఇప్పుడు ఉద్యోగానికి వెళ్తారు వాళ్ళు, డైలీ వెళ్ళి రావాలంటే బస్సుల్లో బస్ ఛార్జీలు అవుతాయి కదా, ఇవన్నీ వాళ్ళకి సేవ్ అవుద్ది. ఈ డబ్బులు వాళ్ళు సేవ్ చేసుకోవచ్చు, లేకపోతే వాళ్ళ ఇంట్లో వేరే ఖర్చులకు వాడుకోవచ్చు అనే ఉద్దేశంతో ఈ ఫ్రీ బస్ అనేది పెట్టారండి. ఈ ఫ్రీ బస్సులు ఏ బస్సుల్లో ఎక్కచ్చు, ఏ బస్సుల్లో ఎక్కకూడదు. నిన్న వైసీపీ వాళ్ళు ఏసీ బస్సు ఎక్కి మాకు ఫ్రీ టికెట్ ఇమ్మంటే ఇవ్వరు. కొన్ని బస్సులు ఉన్నాయి, ఆ బస్సుల్లోనే ఇది పథకం వర్తించింది. ఆ బస్సులు ఏంటంటే అండి, Palle Velugu, ultra Palle Velugu, city ordinary, metro express, express సర్వీసులు. ఈ బస్సుల్లో ఈ ఫ్రీ బస్ అనేది యాక్సెప్టబుల్. దాని తర్వాత ఏ బస్సుల్లో అయితే యాక్సెప్టబుల్ కాదా అంటే నాన్ స్టాప్ సర్వీసులు, ఇంటర్స్టేట్ బస్సులు, కాంట్రాక్ట్ క్యారేజీలు, ప్యాకేజ్ టూర్లు, సప్తగిరి ఎక్స్ప్రెస్. సప్తగిరి ఎక్స్ప్రెస్ అంటే కింద తిరుపతి నుంచి కొండ మీదకి వెళ్ళే వాటిని సప్తగిరి ఎక్స్ప్రెస్ అంటారు వాటిని. దాని ultra deluxe, super luxury, star liner, అన్ని ఏసీ బస్సులు అంటే అమరావతి, ఇంద్ర, స్టార్ లైనర్లు ఇలాంటి వాటిల్లో ఈ ఫ్రీ బస్ అనేది ఉండదండి. సో ఈ ఫ్రీ బస్సు మహిళలు జీరో టికెట్ ఇస్తారు. ఏంటంటే బస్సులు ఛార్జీ అంతా 45 రూపాయలు, గవర్నమెంట్ రాయితీ 45 రూపాయలు, మీరు పే చేయాల్సింది జీరో. దీనికి కావాల్సింది మీ ఒరిజినల్ ఆంధ్ర ఆధార్ కార్డ్. ఏదైతే ఆధార్ కార్డు మీరు ట్రావెల్ చేసుకునేటప్పుడు ఫోన్లో ఉందండి అని అంటే కాదు, మీరు బై హ్యాండ్ ఫిజికల్గా చూపిస్తే సరిపోద్ది. ఫోన్లో ఉన్న దానికి కూడా కొన్ని కొన్ని జరుగుతాయి. ప్రజెంట్ అయితే ఫిజికల్గా చూపించమని అంటున్నారు. ఆధార్ కార్డు చూపిస్తే మీకు ఫ్రీ బస్ అనేది యాక్సెప్టబుల్ అండి. అసలు ఎందుకు ఈ ఫ్రీ బస్సు? స్త్రీ శక్తి పథకం కింద about free rides, monthly savings. దీని మూలంగా అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ అండి, మా విజయవాడే తీసుకుందాం. ఎక్కడో వైఎస్ఆర్ కాలనీ నుంచి ఆటో నగరో లేకపోతే ఎక్కడికో పనికి వెళ్తారు. వాళ్ళకి రోజుకి వెళ్ళడానికి ఒక 30 రూపాయలు, రావడానికి ఒక 30 రూపాయలు, అంటే 60. అంటే ఒక 24 రోజులు, ఒక 25 రోజులు పని చేసుకుంటే అంటే ఓ 1200, ఓ 1500 నుంచి 1800 రూపాయల వరకు వాళ్ళకి సేవ్ అవుద్ది. ఈ డబ్బులతో వాళ్ళ పిల్లలకి పౌష్టికాహారం, లేకపోతే ఇంట్లోకి ఏదైనా కావాల్సినవి, లేకపోతే ఏదైనా సేవింగ్స్ ఇట్లాంటివి చేసుకునే ఉద్దేశంతో ఈ ఫ్రీ బస్ అనేది పెట్టారండి. రెండోది women community work, education, farming, training, temple visit. అంటే ఇప్పుడు గుడికి వెళ్ళాలి, గుడికి కానీ దేనికైనా కానీ వాటికి ఛార్జీ కాకుండా ఫ్రీగా ఈ బస్సులో వెళ్ళడానికి, దాని తర్వాత వాళ్ళు ఉద్యోగాలకు వెళ్ళినప్పుడు కానీ దేనికైనా కానీ. అసలు ఈ బస్సుల్లో మహిళా కండక్టర్ని స్థాపించిందే, మొదలు పెట్టించిందే చంద్రబాబు నాయుడు గారు. పిల్లలకి ఫ్రీగా బస్ పాసులు ఇచ్చిందే చంద్రబాబు నాయుడు గారు. పిల్లలకి స్కూల్లో, ఊర్లో ఒక చిన్న చిన్న ఊర్లు ఉంటాయి, లేకపోతే ఊర్లో నుంచి స్కూల్ కాడికి వెళ్ళడానికి కానీ ఆడపిల్లలకి ఫ్రీగా సైకిళ్ళకి ఇచ్చిందే చంద్రబాబు నాయుడు గారు అండి. మహిళలకి ఆర్థిక భద్రత కల్పించడం కోసమే ఈ ఫ్రీ బస్ అనేది పెట్టిందండి. No more waiting for someone to fund your travel. అంటే ఇంట్లో వాళ్ళ ఆయన్ని అడిగి, ఇప్పుడు అందరి ఇళ్ళల్లో కాదు కదండి, ఇప్పుడు వాళ్ళు పనికి పోతారు, ఒక 500 600 సంపాదించుకోరు. ఇప్పుడు వాళ్ళ అమ్మ దగ్గర పోవాలంటే వాళ్ళ ఆయన ఇచ్చే డబ్బులు కాకుండా ఇప్పుడు ఫ్రీగా వాళ్ళ అమ్మని వెళ్ళి చూసి రావచ్చు. వాళ్ళ అమ్మగారిని కానీ వాళ్ళ అత్తగారిని కానీ లేకపోతే ఏదైనా కానీ వెళ్ళి చూసి రావచ్చు, ఎవరి మీద ఆధారపడకుండా. దాని తర్వాత ఇలాగ అందరూ మహిళలందరూ బస్సుల్లో వెళ్తే ఇప్పుడు ప్రైవేట్ వెహికల్స్తో పాటు కాకుండా భద్రతగా శుభ్రంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా వెళ్ళడానికి ఇది పెట్టింది. దాని తర్వాత ఢిల్లీలో ఏంటంటే ఈ ఫ్రీ బస్సుల్లో డిస్టెన్స్ ఇంక్రీజ్డ్ పెట్టడం మూలంగా 7.9 కిలోమీటర్ల నుంచి 10.5 కిలోమీటర్లకి పెరిగింది ఈ ఫ్రీ బస్ పెట్టడం మూలంగా. అండ్ జాబ్ ఆపర్చునిటీస్ అంటే 18% నుంచి 33%కి ఈ జాబ్ ఆపర్చునిటీస్ కూడా పెరిగినాయి ఢిల్లీలో ఒక సర్వే ప్రకారం తీసిన దాంట్లో. అది పిల్లలు చదువుకోవడానికి, ఇప్పుడు ఆడపిల్లలు ఉన్నారు, ఇప్పుడు ఫ్రీగా బస్సు ఉందనుకోండి, ఇంట్లో వాళ్ళు కూడా మనకి మధ్యాహ్నం పూట భోజనం స్కూల్లోనే పెడుతున్నారు, వెళ్ళి రావడానికి ఛార్జెస్ కూడా ఏమీ లేవు. చదువు ఆపేసే వాళ్ళు కూడా చదివించుకోవడానికి ఉపయోగపడుద్దనే ఉద్దేశంతో ఫ్రీ బస్ పెట్టింది. ఆటోల్లోనూ వ్యక్తిగత వాహనాల్లో వెళ్ళే ప్రమాదాల ఆస్కారం లేక, ఇప్పుడు ఆటోలు ఉంటాయి పల్లెటూరుల నుంచి ఒకేసారి ఆటోలో 10 మందిని, 12 మందిని, 18, 8 మందిని, 9 మందిని వేసుకెళ్ళేటప్పుడు జాగ్రత్త కావాలి కదా. అట్లాంటి ఏమీ జరగకుండా, ప్రమాదాలు జరగకుండా శుభ్రంగా వెళ్ళి రావచ్చు. ఇప్పుడు మీ దగ్గర చిన్న బొట్టలు అల్లుకునే వాళ్ళు, లేకపోతే ఊల్తో అల్లుకునే వాళ్ళు, లేకపోతే ఏదో ఎంబ్రాయిడరీ వర్క్ చేసుకునే వాళ్ళు ఊర్లో ఉంటారు. వాళ్ళు బయటకు నియర్ బై టౌన్స్కి వచ్చి ఆ పని చేసుకుని చక్కగా వెళ్ళొచ్చు. వాళ్ళకి డబ్బులు సంపాదించుకునే దానికి విధంగా వర్కింగ్ ఉమెన్కి స్కీమ్ చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళందరికీ కూడా ఈ స్కీమ్ బాగా ఉపయోగపడుద్ది. సో ఆ ఉద్దేశంతో ఈ ఫ్రీ బస్ అనేది పెట్టారు. ఈ మేనిఫెస్టోలో పెట్టింది కూడా ఫ్రీ బస్ దాని గురించేనండి.
ఈ ఫ్రీ బస్ అని చెప్పి తీసుకొచ్చి మహిళలను అయితే పూర్తిగా కూటమి ప్రభుత్వం మోసం చేసింది. 70 కిలోమీటర్ల వరకు తర్వాత ఈ అసలు అన్ని బస్సులకి ఎలవ్ ఇవ్వకుండా ఇలా ఇబ్బంది పెట్టింది, బాధలు పెడుతుంది. అంటే అక్క చెల్లెళ్ళందరూ ఈ రాష్ట్ర వ్యాప్తంగా తిరిగే హక్కు లేదా అని చెప్పి వైసీపీ అయితే ప్రశ్నిస్తుంది.
సార్, నిన్న ఒక మామగారికి బస్సు టికెట్ ఇచ్చారు, 245 రూపాయలు ఆదా అయింది. ఇప్పుడు తెనాలి ఉందండి, తెనాలి నుంచి గుంటూరు వెళ్తున్నారు, వాళ్ళకి బస్సు ఫ్రీగానే ఇచ్చారు. ఇప్పుడు పల్లె వెలుగు విజయవాడ నుంచి గుంటూరు వెళ్ళే పల్లె వెలుగు బస్సులు ఉంటాయి, ఆ బస్సు ఎక్కచ్చు ఫ్రీ. విజయవాడ నుంచి హనుమాన్ జంక్షన్ వెళ్ళే పల్లె వెలుగు బస్సులు ఉంటాయి, దానికి ఫ్రీ. విజయవాడ నుంచి ద్వారకా తిరుమల వెళ్ళాలంటే అల్ట్రా పల్లె వెలుగు ఉంది, దాంట్లో కూడా ఫ్రీ. ఇట్లా అంతే తప్ప నేను పులివెందుల్లో ఉన్నాను, వైజాగ్కి నాకు ఫ్రీ బస్ కావాలంటే దొబ్బదు. నేను వైజాగ్లో ఉన్నాను, పులివెందులకు వెళ్ళాలంటే ఎవరు, కొన్ని దానికి కూడా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులరైజేషన్స్ ఉంటాయి. పల్లె వెలుగు బస్సులు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడెక్కి ఎక్కడైనా దిగినా ఫ్రీ అని చెప్పి కొన్ని బస్సులు లిస్ట్ ఇచ్చారు. ఆ బస్సుల్లో నీకు ఉంటే ఆ ఊరి నుంచి ఆ ఊరికి ఎక్కండి, ఫ్రీగా తీసుకెళ్తారు. అంతే తప్ప నేను ఏసీ బస్సు ఎక్కుతానంటే, ఇప్పుడు అమరావతి బస్సు ఉంది, వైజాగ్ నుంచి విజయవాడ రావాలి, 1181 రూపాయ బస్ ఛార్జీ దాని ఖరీదు 1181 రూపాయి. ఆ బస్సు ఇస్తారండి ఫ్రీగా చెప్పండి? ఆర్టీసీ దివాలా తీసుద్ది. దేనికైనా సరే కొన్ని కొన్ని పథకాలకి కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి. ఆ లిమిటేషన్స్ ప్రకారం వాళ్ళు పెట్టారు. దాని ప్రకారం నువ్వు విజయవాడ నుంచి మచిలీపట్నం వెళ్ళాలి. ఇప్పుడు మచిలీపట్నంలో పాండురంగడు గుడి ఉంది, అక్కడికి వెళ్ళాలి. అదే నువ్వు అల్ట్రా పలివెలుగు బస్సు ఎక్కు, ఖచ్చితంగా వెళ్ళొచ్చు. నువ్వు ఫంక్షన్కి వెళ్ళాలి, అల్ట్రా పలివెలుగు బస్సు ఎక్కచ్చు, వెళ్ళొచ్చు. ఇప్పుడు వాళ్ళు పుట్టింటికి వెళ్ళాలి, పలివెలుగు కానీ అల్ట్రా పలివెలుగు కానీ ఎక్కండి, ఫ్రీగా తీసుకెళ్ళొచ్చు. దానికి అదేం లేదు. సరే, ఇంత మాట్లాడుతున్నారు, ఇవన్నీ చేస్తున్నారు. నిన్న ఏంటండి ఇండిపెండెన్స్ డే. ఇండిపెండెన్స్ డే రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా జెండా ఎగరేశారు, పవన్ కళ్యాణ్ గారు జెండా ఎగరేశారు, లోకేష్ గారు జెండా ఎగరేశారు, మా ఎమ్మెల్యే బోడే ప్రసాద్ గారు జెండా ఎగరేశారు, గద్దె రామ్మోహన్ రావు గారు. మరి జగన్మోహన్ రెడ్డి జెండా ఎక్కడ ఎగరవేశారు? అతను ట్విట్టర్లో ఏమైనా పోస్ట్ చేశారా జెండా ఎగరేశారని చెప్పి? ఎక్కడా జెండా ఎగరవేయలేదు జగన్మోహన్ రెడ్డి. అసలు ఏంటంటే ఆయన పులివెందుల్లో ఓడిపోయాడని ఫ్రస్ట్రేషన్లో ఉండి జెండా కాదు కదా, స్వతంత్రం భారతదేశానికి కూడా గౌరవించట్లేదు, ఆ జెండాకి గౌరవించట్లేదు, ఎవరికి గౌరవించట్లేదు, ప్రజలు చేదరించుకున్నాడని చెప్పి ఎంతసేపు ఆ సజ్జల రామకృష్ణారెడ్డితో ప్రెస్ మీట్లు పెట్టించడం తప్ప ఈ జగన్మోహన్ రెడ్డి అనేది చేసేదైతే లేదు. నిన్న జగన్మోహన్ రెడ్డి ఒకవేళ ఎగరేసి ఉంటే ఆ వీడియో బయట పెట్టమనండి. పలానా రోజు పలానా టైంకి మేము జెండా ఎగరేసాం, ఇక్కడే ఉన్నాడు కదా, తాడేపల్లిలోనే ఉన్నాడు కదా, తాడేపల్లిలో ఎగరేసామని చెప్పి బయట పెట్టచ్చు కదా. ఆఖరికి చిన్న చిన్న పంచాయతీల్లో పంచాయతీ ప్రెసిడెంట్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ప్రజాప్రతినిధులు అందరూ జెండాలు ఎగరేస్తారు. ఒక జగన్మోహన్ రెడ్డి తప్ప మన భారతదేశంలో ప్రజాప్రతినిధులు అందరూ నిన్న జెండా ఎగరేశారు. ఒక్క జగన్మోహన్ రెడ్డి తప్ప మిగతా అందరూ ఒక వైసీపీ పార్టీ వాళ్ళు తప్ప. ఇప్పుడు ఆ 11 మంది ఎమ్మెల్యేలు ఎక్కడ జెండా ఎగరేశారో కూడా ఎవరికీ తెలియదు. సో వాళ్ళు తప్ప అందరూ జెండా ఎగరేశారు నిన్న, ఒక్క జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీ తప్ప. వాళ్ళకి నెక్స్ట్ ఎలక్షన్లో కంటెస్ట్ చేయడానికి కూడా అర్హులు కాదు. జెండా ఎగరవేయడం అది పెద్ద తప్పు. అది నెక్స్ట్ ఎలక్షన్లో కంటెస్ట్ కూడా చేయకూడదు. ఆ పార్టీని రద్దు చేశారు ముందు.